ఒక చిన్న ప్రశ్నతో మొదలు పెడతాను. ఒక ఇంట్లో ఒకే రాత్రి ఇద్దరు చనిపోతే, ఇన్నేళ్ళైనా ఎవరు చేశారో తెలియకపోతే అది నేరమా, లేక మన వ్యవస్థ చేసిన పెద్ద తప్పా? ఈ కథ సినిమా కథ కాదు, కల్పితం కాదు, ఇది నిజంగా జరిగిన ఘటన. రెండు వేల ఎనిమిది సంవత్సరం, Noida sector twenty five L thirty two అనే ఫ్లాట్. అక్కడ ఒక డాక్టర్ కుటుంబం ఉండేది. రాజేష్ తల్వార్, నుపూర్ తల్వార్ ఇద్దరు డెంటిస్టులు. సొసైటీలో మంచి పేరు. వాళ్ళ కూతురు ఆరుషి పదమూడేళ్ల అమ్మాయి, స్కూల్కి వెళ్తుంది. ఫ్రెండ్స్, చదువు, సాధారణ జీవితం. ఇంట్లో హెల్పర్గా హేమ్రాజ్ అనే వ్యక్తి నేపాల్ నుంచి వచ్చాడు. ఏళ్ళుగా అదే ఇంట్లో పని. బయటికి చూస్తే అన్ని నార్మల్, కానీ ఒక రాత్రి అన్ని తలకిందులయ్యాయి. రెండు వేల ఎనిమిది మే పదహారు ఉదయం నూపూర్ తల్వార్ ఆరుషి గది తలుపు తెరిచింది. అంతే, ఆరుషి తన బెడ్ మీద రక్తంతో చనిపోయి ఉంది. గొంతు కోసి హత్య. ఇంట్లో అంత షాక్. పోలీసులకు ఫోన్ చేశారు, పక్కింటి వాళ్ళు వచ్చారు, మీడియా వచ్చేసింది. అప్పుడే ఇంకో విషయం గమనించారు, హేమ్రాజ్ కనిపించలేదు. అందరూ అనుకున్నారు హెల్పర్ తప్పిపోయాడు, అతడే చేసుంటాడు. పోలీసులు కూడా అదే దిశలో వెళ్ళారు. కానీ ఇక్కడే అసలు తప్పు మొదలైంది. పోలీసులు ఇంటిని సరిగా చెక్ చేయలేదు. ఎవరైనా లోపలికి వచ్చారా లేదా సాక్ష్యాలు నాశనం అయ్యాయి అనే విషయాలు, టెర్రస్ తలుపు ఓపెన్ ఉన్నా పోలీసులు పట్టించుకోలేదు. మీడియా మాత్రం ఆగలేదు. పదమూడేళ్ల ఆరుషి మీదే అవసరం లేని ఆరోపణలు, అసహ్యమైన కథలు. ఇది విచారణ కాదు, ఇది ఒక వేట. మరుసటి రోజు ఉదయం అదే ఇంటి టెర్రస్ మీద హేమరాజ్ శవం దొరికింది. అంటే ఏంటి? అతను పారిపోలేదు, అతను అదే రాత్రి చనిపోయాడు. ఒకే ఇంట్లో ఒకే రాత్రి ఇద్దరు హత్యలు. కానీ పోలీసులు ఒకరోజు ఆలస్యంగా ఈ నిజాన్ని గుర్తించారు. ఇక్కడ కేసు పూర్తిగా తలకిందులయ్యింది. ఇప్పుడు కథ మొత్తం మారిపోయింది. హెల్పర్ కాదు, ఇంట్లో వాళ్ళే చేసి ఉండాలి అని అన్నారు. అనుమానం తల్లిదండ్రుల మీద పడింది. తండ్రి కోపంలో చంపాడని చెప్పారు, ఏదో చూశాడని కథ చెప్పారు. కానీ సరైన ఆధారం ఒక్కటైనా లేదు. కేసు సిబిఐకి వెళ్ళింది. సిబిఐ మొదట తల్లిదండ్రులను క్లీన్ చేసింది. తర్వాత మళ్ళీ కథ మార్చింది. ముగ్గురు పని వాళ్ళు ఆరుషిని వేధించడానికి ప్రయత్నించారని, హేమరాజ్ చూసి అతన్ని కూడా చంపారని చెప్పారు. నార్కో టెస్టులు చేశారు. కానీ నార్కో టెస్ట్ కోర్టులో ఆధారం కాదు. ఏమి నిరూపించలేక అందరూ బయటకు వచ్చేశారు. ఇప్పుడు ప్రశ్న, అసలు నిజమేంటి? రెండు వేల తొమ్మిదిలో సిబిఐ మరో రిపోర్ట్ వచ్చింది. రాజేష్ తల్వార్ అనుమానితుడు, కానీ ఆధారాలు లేవు అని అన్నారు. తల్లిదండ్రులు ఈ రిపోర్ట్కి వ్యతిరేకం చెప్పారు. కోర్టు మాత్రం ఒప్పుకోలేదు. రెండు వేల పదమూడులో తల్లిదండ్రులకు లైఫ్ శిక్ష. దేశం మొత్తం షాక్. రెండు వేల పదిహేడులో అలహాబాద్ హైకోర్టు చెప్పింది, ఈ కేసు ఆధారాల మీద కాదు, ఊహల మీద నడిచింది. తల్లిదండ్రులు నిర్దోషులు, కానీ అసలు హంతకుడు ఎవరో ఇప్పటికీ తెలియదు. ఒక అమ్మాయి చనిపోయింది, ఒక పనివాడు చనిపోయాడు.
ఒక కుటుంబం బతికే బతికే చనిపోయింది. ఈ కేసు మనకి ఒకటి చెప్తుంది, నిజం తెలుసుకునే ముందు తీర్పు ఇవ్వకూడదు. మీడియా దేవుడు కాదు, అనుమానం ఆధారం కాదు. ఒక చిన్న తప్పు ఎన్ని జీవితాలను నాశనం చేస్తుందో ఈ కేసు ఉదాహరణ. ఇలాంటి నిజమైన కేసెస్ ఇంకా కావాలంటే ఈ వీడియోని షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఎందుకంటే నిజం తెలుసుకోవడం మన హక్కు.